50 ఏళ్లుగా వివాదంలో నలుగుతున్న 160 ఎకరాల భూములపై తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు విచారణ నిర్వహించారు. Gopalapuram mandal భీమోలులో ఈ భూములున్నాయి. జమీందారుకు చెందిన ల్యాండ్ సీలింగ్ భూములపై వివాదం సుప్రీంకోర్టు వరకు వెళ్లింది. వైసీపీ సమయంలో కొందరు కౌలుదారులు 160 ఎకరాలను అమ్మేసినట్లు ఫిర్యాదు రావడంతో విచారణకు వచ్చారు జాయింట్ కలెక్టర్. పట్టాదారులతో పాటు జమీందారీ వారసులను వేరువేరుగా విచారించారు. 70 ఏళ్లుగా ఈ భూముల కోసం పోరాటం చేస్తున్నా న్యాయం జరగడం లేదంటూ కొందరు జాయింట్ కలెక్టర్ను ముట్టడించే ప్రయత్నం చేశారు.
కాబట్టి వాటికి సంబంధించిన ఆస్తులు మాకు వస్తుంది, వీళ్ళు కొనుక్కోరు. మీరేంది ప్రభుత్వం వారు మాకు ఇచ్చారు కాబట్టి మా పేర్లే ఉండాలి, మాకే హక్కు ఉండాలి. అతను తన ఇద్దరు కూతుర్లకు, కోడలకు, తర్వాత భార్య పేరు మీద ల్యాండ్ సీలింగ్ భూమిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తదుపరి 1973లో డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వారి వారసులైన వారు పొరపాటున ఆ రోజున డిక్లరేషన్ ఇవ్వడం జరిగిందని అతను తదుపరి కోర్టుకు పోవడం జరిగింది. తదుపరి సైమల్టేనియస్గా ఏమైతే మన 239 ఎకరాల భూమి డిక్లరేషన్ ఇచ్చాడో ఆ భూమికి సంబంధించి అతను పొరపాటుగా నేను డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది అని చెప్పడం జరిగింది. అదే భూమి సైమల్టేనియస్గా ప్రభుత్వం వారు తీసుకొని పేదవాడికి అసైన్మెంట్ అంటే ల్యాండ్ సీలింగ్ కింద భూమిని ఒక్కొక్కరు 2-2 ఎకరాల భూమిగా అన్ని వర్గాల వాళ్ళకు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అందరూ.